మనల్ని దాచి కాచే దేవుడు ఆయన అది కూడా మీరు అర్థం చేసుకోవాలి నోటి మాటల వలన కలుగు నొప్పి నీకు తగలకుండా నేను నా రెక్క చాటుని నిన్ను దాచిపెట్టదను అన్నట్లు లోకస్తుల దాడిని మీద జరగకుండా ఇది నేను నిన్ను కప్పి ఉంచుతాను దాచి ఉంచుతాను మనల్ని దాచి కాచుకునే దేవుడు మనల్ని అలా దాచిపెట్టకపోతే ఇటు మనుషులు అటు సైతానుశక్తులు ఎప్పుడుగా చేసేవి మనల్ని నీ పిచ్చి పనులను బాహాటం కాకుండా ఆయన మరుగు చేసేశాడు అందుకే తల ఎత్తుకొని తిరుగుతున్నావు సమాజంలో బాహాటం చేసినట్టయితే నీ బతుకు బస్ స్టాండింగ్ ఎప్పుడు రోడ్లు పొలయ్యే వాడివి అయ్యేదాన్ని పూర్ణమైన ఓరిమితో నిన్ను కరుణించి ఆయన మరుగు చేశాడు నిన్ను దాచిపెట్టుకున్నాడు గుండెల్లో ఎంత ప్రేమ గల దేవుడు ఎంత మంచి వ్యక్తిత్వం మన భూసంబంధమైన నాన్న సరిపోతాడా అంతకు మించినటువంటి నాన్న మన పరలోక తండ్రి హలో లూయా ఓకేనా కాబట్టి ఏం ఏం దేవుడు మన దేవుడు మన లోపాలను దాచిపెట్టే దేవుడు మనల్ని దాచి కాచే దేవుడాయన అది కూడా మీరు అర్థం చేసుకోవాలి అహబు యజబేలు ఇద్దరు కలిసి ఇస్రాయేల్ను భ్రష్టు పట్టించారు భ్రష్టు పట్టించి జీవముగల దేవుడైన యహోవా వైపు నుంచి దేవుని ప్రజల్ని బయలుదేవత వైపు దిప్పారు తిష్బీడైన ఏలియా పరిశుద్ధాత్మ ఆవేశంతో అహబు సంస్థానంలోకి వెళ్ళి అహబుతో అన్నాడు నేటి నుండి ఆకాశ మంచైన వర్షమైనా కురవదు మూడున్నర సంవత్సరం వరకు దరిద్రుడా నువ్వు చేసిన దరిద్ర పనులు నీ భార్య చేసిన దరిద్ర పనులు ఇస్రాయల్ను భ్రష్టు పట్టించారు నీ మాట వాళ్ళు కూడా బయలువైపు తిరిగారు ఫలితాన్ని మొత్తం అనుభవిస్తారు అని ఒక శాపాన్ని ప్రకటించిపోయాడు ఇప్పుడు దేవుని కోసం రోషం కలిగి ఏలి ఆలోచిస్తే ఇప్పుడు ఏలియా బాగోగులు దేవుడు ఆలోచించడం మొదలు పెట్టాడు నువ్వు పోయి రాజుతో పెట్టుకున్నావు ఎవరితో పెట్టుకున్నాడు పోయి రాజునే కలిగించాడు డైరెక్ట్గా పోయి వాడు ఊరుకుంటాడు వాడు ముందే పనికి మాల్ వాడి భార్య దుర్మార్గురాలు ఇలా అన్నావు నీవు అన్నదాని ప్రకారం నేను ఆపుతా ఆపిన దాన్ని బట్టి నీ మీద పగ కలుగుతుంది పక్క కక్ష కలిగిద్ది ఆ కక్షను బట్టి వాళ్ళు నిన్ను ప్రాణం తీయటానికి ప్రయత్నిస్తారు ఏలియా నేను నేను పెడతా దా కెరీతుబాగు దగ్గరికి వెళ్ళు అక్కడ నేను చూపించే ఒక దగ్గర నువ్వు దాగి ఉండు దాగి ఉండు అనే మాట స్పష్టంగా ఉంటుంది బయటికి రావద్దు బయట కనపడొద్దు కనపడితే నేనేస్తాను దేవునికి స్తోత్రం ఉన్నాడు తన దాసుని దాచిపెట్టుకున్నాడండి దాచిపెట్టుకుంటాడు నోటి మాటల వలన కలుగు నొప్పి నీకు తగలకుండా నేను నా రెక్క చాటుని నిన్ను దాచిపెట్టదను అన్నట్లు లోకస్తుల దాడి నీ మీద జరగకుండా ఇదిగో నేను నిన్ను కప్పి ఉంచుతాను దాచి ఉంచుతాను మనల్ని దాచి కాచుకునే దేవుడు మనల్ని అలా దాచిపెట్టకపోతే ఇటు మనుషులు అటు శక్తులు ఎప్పుడు గాజేసాయి మనల్ని ఇది నిజమే ఒట్టి మాట కాదు ఇది నిజమే రాజుల మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయంలో ఈ మ్యాటర్ అంతా ఉంటుంది మీరు చదివే ఉండొచ్చు నీవు పోయి కెరీతూ వాగు దగ్గర నేను నీకు చూపించు స్థలమందు దాగి ఉండుము ఎందుకంటే అక్కడ నీళ్లు ఇంకా కొంతకాలం వస్తాయి చూడండి ఆహారం ఎవరి ద్వారా పంపించాడో తెలుసా మనుషుల్ని ప్రేరేపించి పంపించవచ్చు కానీ ఏ మనుషుడు పోయి రహస్యంగా ఏలియాకి ఆహారం అందించి వచ్చినా కనిపెట్టేస్తారు అందించిన వేస్తారు ఏలియాను కూడా వేస్తారు అందుకని మనుషుల చేత పంపించకుండా కాకుల చేత పంపించాడు ఇప్పుడు కాకులు ఏ కాకులు ఆహారం తీసుకెళ్తాను ఎవడు పట్టించుకుంటాడు కాకుల్ని కాకుల్ని ఎటుపక్క నుంచి ఏ కాకు వచ్చిందో ఎవరికి తెలుసు ఏ కాక ఎడిపోతుందో ఎవరికి తెలుసు ఎవరైనా భూతాధం తీసుకొని ఏ కాకి ఎడిపోతుందో చూస్తాడైంది కానీ మనుషుల మీద నిఘా పెట్టగలరు అందుకే ఆకాశ పక్షులను దొంగ కాకులను వాడుకున్నాడు ఆయన దేవునికి స్తోత్రం కలిగి ఉన్నాక నిజంగా కొన్నిసార్లు మనల్ని ఆదరించడానికి ఆ దొంగ కాకులు లాంటి వ్యక్తుల్ని కూడా మనకి సహాయకులుగా ఏర్పాటు చేస్తాడు దేవుడు విచిత్రం అసలు ఈడు వీడు సాయం చేయడానికి ఛాన్సే లేదు ఎట్ట సాయం చేశాడు నాకు అనిపించింది కొన్నిసార్లు కానీ చేపిస్తాడు నాకు ఎంత ముచ్చట వేసింది అంటే ఏలియా విషయంలో దేవుడు ఆసక్తి కలిగి ఉండటం ఇందయా నీ మనసు అనిపించింది నిన్ను ప్రేమించే వారి విషయంలో ఆయనని ఆయనను ప్రేమించే వారి విషయంలో ఆయన ఎంత ప్రేమో పిచ్చోడా పోయి ఆవేశంగా పోయి వాళ్ళని కలిచుకున్నావు వాళ్ళు ఇప్పుడు నిన్ను చేస్తారు వాళ్ళతో పెట్టుకున్నావు సరదా ఎడు అని అరీతి వాగు దగ్గరుండి ఆహారానికి ఏం కాకులను పంపించి ఏలియా పట్టుబడకుండా కడుపు నింపాడా ఆ వాగు నీళ్ళతో దాహం తీర్చాడు ఇది అయిపోయిందా అయిపోయిన తర్వాత వాగు ఎండిపోతుంది ఇప్పుడు ఎట్లా ఏలియా ఆలోచించలా ఆయనే ఆలోచించాడు ఆలోచించి ఏం చెప్తున్నాడు తెలుసా మళ్ళీ స్వరంతో పీల్చి ఏలియా ఏలియా ప్రభు నీవిక్కడ నుంచి వెళ్ళి సీదోను సంబంధమగు సారే పతుకెళ్ళు ఎల్లు అక్కడ ఒక విధవరాలతో నేను నీ గురించి మాట్లాడాను ఓ సీదోన్ ఎవరిది ఎజబెలు ఎజబెల్ది సీదోని సంబంధమైన సారేపతి పతి సంబంధమైంది సంబంధమైందే చూడు ఏడబెడతనాడో తీసుకెళ్ళి వేరే ఏ ఊర్లో పెట్టినా ఏలియా అని వేటాడతారు అందుకని తీసుకెళ్ళి యజబెలు ఊరు దగ్గరలోనే పెట్టాడు అంటే అదే ఊరు ప్రపంచం మీకు దేశమంతా తిరిగింది కానీ తన ఊరు తిరగ తిరగదు కదా ఎందుకంటే దానికి నమ్మకం మా ఊర్లో ఎందుకుంటాడని మా ప్రాంతంలో ఎందుకు ఉంటాడు సత్యనారాడు ఏలియా అని కానీ తీసుకెళ్ళి అక్కడే పెట్టాడు దాని ఇంట్లోనే పెట్టాడు ఇంట్లో అంటే దాని పట్టణ సంబంధమైన ఊరిలో పెట్టాడు వాస్తవంగా ఏలియాన్ చూసినప్పుడు ప్రవక్తని గుర్తించి ఆమె ఏం చేయాలో తెలుసా విధూరాలు నీళ్లు తేవటం ఆహారం తేవటం అప్పాలు తేవటం కాదు ఈ గెటప్ చూసి ఇస్రాయేల్ మొత్తం కరువు కాటకాల బారిన పట్టడానికి ఇతడే కారణం ఇతడు ప్రవక్త ఇహోవా ప్రవక్త యసుబేలు గారు అనుకుంటా పోవాలి దొంగ దొరికాడండి అనుకుంటా పోవాలి నాకు తెలిసి వేరే వాళ్ళైతే అదే పని చేసేవాళ్ళు ఏమి పోల ఎందుకో తెలుసా ఏమి కూడా దేవుని సంబంధి దేవునికి స్తోత్రం అంటే ఆ సారేపతులో దేవుని సంబంధులు ఎవరో యహోవాను ప్రేమించే వాళ్ళు ఎవరో ఆయనకు తెలుసు అందుకని వీళ్ళిద్దరూ జంక్షన్ అయ్యేటట్టు చేశాడు పుల్లలు ఏరుకోవడానికి ఆ గవిన్ దగ్గరికి వచ్చింది ఊరు బయటికి ఎంత చిన్నగా కూడా ఆ గవిన్లోకి వెళ్ళాడు అం కనపడింది ఈ గొంగళ్ళు దుప్పటి ఈ గెటప్పు ఈ నడికట్టు ఈ చేతికర్ర ఎంత ప్రవక్త గెటప్పు అమ్మాకాసే నీళ్ళు తెస్తావా అన్నాడు ఏకాదేగా చూసి యజబేలు అనుకుంటా బోలా తెస్తానయా నీళ్ళు అయితే తెస్తానంది అమ్మ ఆ చేత్తోనే ఒక చిన్న అప్పం చేసుకొని రా అన్నాడు అప్పుడు ఆ మాట్లాడు ఏలినవాడ ఏలినవాడా తొట్టిలో పట్టడు పిండి బుడ్డిలో కొంచెం ఉందోనే తప్ప నా దగ్గర ఏమీ లేదు నేను నా కుమారుడు చావక మునుపు వాటిని రొట్టె చేసుకొని తిందామని పొలలు ఎరుకోవడానికి వచ్చానయ్యా అంది తప్పించి ఏలియా మీద కంప్లైంట్ చేయడానికి ఇంత ఆలోచన కూడా ఆమెలో కనపడాల అప్పుడు అర్థమైపోయింది ఓకే నా దేవుడు మాట్లాడింది ఏమితోనే రైస్ ద లార్డ్ హాల ల నా దే మనకేంది పొద్దు గూగులు అక్కడ ఆయన తెమ్మన్నాడు రొట్టె తెచ్చింది ఆశీర్వదించాడు తెమ్మన్నాడు రొట్టె తెచ్చింది ఆశీర్వదించాడు అసలు అది కాదు వ్యవహారం ఏలేదో చూసింది అది కాదు ఏమేనా కాదా దేవుడు ఏర్పరచుకున్న పాత్ర ఏమా కాదా ఈ కేసు పెట్టిద్దా పోయి కంప్లైంట్ చేసిద్దా ఫలానా ఏరియాలో నేను ప్రవక్తం చూశానని చెప్పిద్దా లేకపోతే దాచిపెట్టిద్దా అంటే దాచిపెట్టింది యహోవా ప్రవక్తను అర్థమైపోయింది అర్థమై పరిగెత్తలా నిలబడి గౌరవించి ఏలినవాడా అని సమాధి అంటే ఒక భక్తురాలి యొక్క భాష వాడింది అక్కడ గుర్తించాడు ఏలియా నీ సమాధానాన్ని బట్టి అర్థమైంది దేవుడిని నేర్పరచుకున్నాడని నా కోసం ఆ చేత్తోనే కాస్త అప్పం చేసుకుని రా కరువు కాలము తీరునంత వరకు యహోవా నీకేది తక్కువ చేయడు నీ బుడ్డిలో నూనె తరగదు తొట్టిలో పిండి తరగదు పో అన్నాడు ఇక్కడ మనం అంతర్లీనంగా గుర్తించాల్సింది ఏంటంటే కేసు అవ్వాల్సింది అక్కడ చేసిద్దా ఇష్యూ చేసిద్దా చేద్దా పరిశీలించాడు లేదు నీళ్ళు దేవడానికి సిద్ధపడింది రొట్టె విషయంలో సమాధానం చెప్పింది ఈ రెండు చెప్పేటప్పుడు ఏలినో వాడనే అనే ఏమందో చూడండి ఒకసారి మీరు చూడండి అక్కడ పన్నెండో వచ్చిన అందుకే నీ దేవుడైన యహోవా జీవమ్మతోడు తొట్టిలో పట్టుడు పిండియు బుడ్డిలో కొంచెం నూనె నీ దేవుడైన యహోవా జీవము తోడు అంటే యహోవా ప్రవక్త అని అర్థమైపోయింది ఆమెకి అర్థమైనప్పుడు ఏం ఆమె ఎందుకంటే ఎజబెలు ఏ ప్రవక్తని బతకనీలా బాహాటంగా తిరగనియట్లా కాబట్టి ఇంకా చెప్పాలంటే ఎజబేలు సంబంధమైనటువంటి ప్రాంతీయ వాసులు నిశ్చయంగా తీసుకెళ్ళి కంప్లైంట్ చేయాలి అలా చేయకుండా ఆమె దేవుని మాటలు మాట్లాడుతుంది ఏలియాని ప్రవక్తగా గుర్తించి గౌరవించింది దేవునికి స్తోత్రం కలిగిను గాక చివరికి ఏం జరిగింది ఏలియా చెప్పాడు తరగదు పో ఆ పట్టెడు పిండి జరగదు ఆ కొంచెం నూనె కూడా తరగదు నూ తీర్చి వస్తూ ఉంటుంది దేవుడిని దీవించున్నాడని ఆశీర్వచనం పలికాడు విశ్వాసం కలద వెళ్ళింది చూసింది అంతే ఉంది తర్వాత ఏలియాకు ఆశ్రయం ఇచ్చింది కరువు కాలం తీరునంత వరకు ఏలియా అక్కడే తలదాచుకున్నాడు అంటే దేవుడు భద్రపరిచే విధానం చూడండి కిరీతుబాగు దగ్గర దాచిపెట్టాడు తర్వాత తీసుకొచ్చి యజబేయులు సంబంధమైనటువంటి ప్రాంతంలోనే దాచిపెట్టాడు ఇక్కడ మేజర్గా మీరు దృష్టి పెట్టాల్సింది అంటే ఆయన దాచుకునే నైజం తన దాసుల్ని తన పిల్లల్ని నిన్ను నన్ను ఆ ఏలియా దేవుడే ఈరోజు నీ నా దేవుడు హలే లూయా ఈరోజు నువ్వు నేను సేవించుచున్న దేవుడు ఆ దేవుడే కాబట్టి ఆయన నిన్ను నన్ను ఇంతవరకు దాచాడు కాచాడుకు ముందు కూడా ఆయన రెక్కల నీడలో దాచి